ఆరు ఆరు పళ్ళ విభాగంలో విజేతలైనటువంటి గౌరవ ఒంగోలు జాతి పశు పోషకులు మొదటి బహుమతికు రెండు జతలు సమానంగా అయ్యాయి. మొదటి బహుమతి ఇరువురు సమానంగా లాగిన వారు షేక్ మహబూబ్ బాషా గారు, ఏ నారాయణపురం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారు ఐదు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని లాగి మరియు సంయుక్తంగా రెండవ జత అయినటువంటి సమస్తులు బిఎల్కే బుల్స్, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా వారు ఐదు వేల ఒక వంద అడుగుల దూరాన్ని లాగి రెండు ప్రథమ రెండు స్థానాలు సమానంగా కైవసం చేసుకున్నారు. ఇక మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్న విజేతలు రమేష్ నాయుడు, కలగొట్ల, వెల్దుర్తి మండలము, కర్నూలు జిల్లా వారు నాలుగు వేల ఏడు వందల నలభై ఆరు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. నాలుగవ స్థానాన్ని డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట, డోను మండలము, నంద్యాల జిల్లా వారు నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని, ఐదవ స్థానాన్ని ఎం అనన్యారెడ్డి, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు నాలుగు వేల నాలుగు వందల ఒక్క అడుగు ఆరించుల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. విజేతలు డయాస్ దగ్గరికి అందుబాటులో రావాలి. బహుమతి కార్యక్రమం ఉన్నది, లేట్ చేయకూడదు. విజేతలు ఐదు మంది అందుబాటులోకి రావాలి.